అరణ్యకాండము ఇరవై తొమ్మిదవ సర్గము. ఖరుని శ్రీరాముడు నిందించుట. గదను చెరగొని నిలిచియున్న ఖరుని చూచి జానకీనాథుడు మెత్తగా గుండెలు పుండ్లు పడినట్లుగా నిష్ఠురములగు మాటలతో నిట్లనెను. ఓ రాక్షసాధమా, రథములను గుర్రములను ఏనుగులను ఎక్కువగా కూర్చుకొని గర్వమునందిన వాడవై దాయలేక లోకము చేత దూషింపబడు దుష్టములగు పనులనెన్నింటినో చేసితివి. ప్రజలకు కష్టమును కలుగజేయుచు పాపకార్యములను చేయువాడు పరమేశ్వరుడైనను ఆపదను తప్పక పొందును. ఓ పాపాత్ముడా, నీ విదంబిక చెప్పుటకు వీలున్నదా? లోకవిరుద్ధమైన పనిని తలపెట్టి చేయుచు దుష్టబుద్ధి అయి పొగరుతో సంచరించుచు పాపాత్ముని పొగరు అణచుటకై అందరును ప్రయత్నించెదరు సుమా. ఇంట ప్రవేశించిన పాము విధమున ధూర్తుడు తన లోభకామముల వలన సంభవించిన పాపము చేత వడగండ్లను దిన్న నలిగండ్ల పాము వలె చెడిపోవును. ఓ హీన రాక్షస, దండకాటవిలో సంచరించుచు సజ్జనులైన మునిశ్రేష్ఠులను ధర్మనిరతులను అడ్డులేకుండగా వేడుకగా చంపి చంపి ఏమి ఫలమును పొందదలిచితివో? ఓ దురాత్మ, మొదలు చెడిన వృక్షం వలె దుష్టుల సంపద ఎక్కువ కాలము నిలవదు సుమా. ఆయా ఋతువులు రాగానే చెట్లు పువ్వులు పూయు విధముగా మానవుడు ఔద్ధత్యముతో తాను చేసిన పాపముల ఫలమునతడే ఆయా వేళయందు తప్పక అనుభవించును. విషము కలిపిన అన్నమును భుజించిన వాని విధమున పాప ఫలితములగు కష్టములను పాపాత్ముడెట్లైనను వేగముగా అనుభవించును. పాప ఫలితం ఎప్పుడూ వ్యర్థముగా పోదు. ఓ రాక్షస, పాపములు చేయు పాపాత్ములను లోకమునకు కీడు చేయు వారలను సంహరించుటకై రాజు యొక్క ఆజ్ఞ పొంది వచ్చినాడను. పాములు పుట్టలోనికి ప్రవేశించినట్లుగా నా బాణములు నీ శరీరమున ప్రవేశించి సైన్యము మిత్రులు మున్నగు వారితో కూడా నిన్ను నీవు ముందు చంపిన మునిశ్రేష్ఠుల వెంబడి కాపుగా పంపించెదను. రమ్ము, నీ శరీరమునందలి కండకావరమును ఇప్పుడిచ్చట చూపింపుము, చూచెదను. నరకమును పొందునట్లుగా యుద్ధభూమి యందు నా తీవ్రమైన బాణముల చేత చచ్చిపడి ఉన్న నిన్ను దుర్మార్గముగా నీ చేత చంపబడిన మునులు విమానముల మీద యున్నవారై గొప్ప సంతోషముతో చూచెదరు. తాటిపండు వలె నీ శిరస్సును పడవేసెదను. నీ బలమెంతయో చూపించుము అని తనని గూర్చి పలుకుచున్న రామనరేంద్రుని చూచి కోపముచే ఎర్రనైన కన్నులు గల వాడై ఖరుడు నవ్వుచూ నిట్లనెను. చచ్చుమూకను చంపినంతనే కన్నులు కనిపించక గర్వముతో నిన్ను నీవే మెచ్చుకొనుటచే కీర్తిగలుగునా? వినుము, ప్రగల్భములను బలవంతుడు చెప్పునా? పౌరుషము గల బలవంతుడెక్కడైనను తాను చేసిన పనులను తానే పొగడ్తలతో చెప్పుకొనునా? నీచులైన రాజులు నీవలనే నిరర్ధముగా ప్రగల్భములను పలుకుదురు. తాను మహాకులమునందు జన్మించితినని చాటుకొనుచు అనవసరముగా ఏ మనుష్యుడు మృత్యుకాలమున తనను పొగుడుకొననంగీకరించును? దర్భ చివరనున్న అగ్నివలే నిన్ను నీవు పొగుడుకొనుటచే ఇప్పుడు నీ యొక్క లఘుత్వము తెలిసినది.
గదను చేతబట్టుకొని నిలబడగా ధాతువులచే వ్యాపింపబడినదియు కదల్చరానిదియు అగు పర్వతముల వలెనున్న నన్నిక్కడ చూచుటలేదా? పాసమును చేతబట్టిన సూర్యపుత్రుడగు యముడు లోకములెల్లా నశింపజేయు విధముగా ఈ గదాఘాతము చేత నిన్ను ఇప్పుడే చంపగలవాడను సుమా. ఓ సత్వహీనుడవగు రామ, చూడుము. నిన్ననవలనన్నచో అనేక విషయములున్నవి, వానిని చెప్పబూనను. సూర్యుడస్తమించే వేళయ్యను. సూర్యాస్తమమైనచో యుద్ధమునకు విఘ్నము కలుగును. చనిపోయిన రాక్షస సమూహమునకు వేగముగా నిన్ను చంపుటచే కన్నుల నీరు తుడవలసిన ఉత్తమ కార్యమున్నది. మాటలతోనేమి ప్రయోజనము? అరణ్యకాండము ఇరవై తొమ్మిదవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.